తీసుకొచ్చి ఆపలేదండి. నా పరిస్థితి, నా కొడుకు పరిస్థితి ఇక్కడ తీసుకొచ్చి బస్ స్టాప్లో పండబెట్టొచ్చిందండి.
ఇక ఫ్రీ బస్సులేందో ఏమో గాని గిసొంటోళ్ళ మీద ఎఫెక్ట్ పడుతుందల్లా. ఇక చూడుర్రి గిమెని నడి రోడ్డు మీద rtc బస్సుకు అడ్డంగా కూర్చొని ఎంత లొల్లి చేస్తుందో. ఇక గిమె గిట్ల ఎందుకు చేస్తుందంటే గామె బస్సు ఎక్కబోతుంటే ఆగకుండా బస్సు పోయిందటుల్లా. ఇక గామె మస్తు గరమై బస్సు వెనకాలనే ఆటోలో పోయి బస్సు నాపి మరి బస్సు ముందు కూర్చొని ఇక ఇప్పుడు ఎట్లా పోతావో పో అని లొల్లి చేసింది. అసలు ఆమెకు అంత ఆవేశానికి కారణం ఏంటంటే గల సొంత ఊరికి పోనీకి ముగ్గురు పిల్లల్ని వేసుకొని బస్ స్టాండ్కి పోయిందటుల్లా. ఇక వరంగల్ నుంచి నెక్కొండ పోయే బస్సులో ఇద్దరు పిల్లల్ని ఎక్కించిందట. ఇంకో పిల్లగాడు వికలాంగుడట. ఇక మెల్లగా ఎక్కియబోతుంటే బస్సు డ్రైవర్ ఆగకుండా వేరే బస్సులో రాపో అమ్మా అని పోయిండట. అరే గల నా పిల్లలు ఎక్కిర్రంటే కూడా వినకుండా బస్సులో ఉన్నోళ్ళ ఎంత చెప్పినా పట్టించుకోకుండా పోయిండట. ఇక దానికి ఏం చేయాలో తెలియక గామె పిల్లగాన్ని బస్ స్టాండ్లో కూర్చోబెట్టి బస్సు వెనకాల పోయి ఆపి లొల్లి చేసిందట. కానీ డ్రైవర్ అన్నలు జరంతా గిసొంటోళ్ళ బాధలు చూడరాదే, గంత ఆగం ఎందుకు చెప్పుర్రి.